అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. Athmeeya Godavari ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ద్వాదశ రాశుల ఫలాలు తెలుసుకుంటున్నాం కదండి. దానిలో భాగంగా ఆఖరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, రాజపూజ అవమానం గురించి కూడా గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
ఇంకా మీనరాశి కోసం ఆలోచించినట్లయితే పూర్వాభాద్ర పాదం, పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవత్యంతం రేవతి 4 పాదాలు, ఇవన్నీ కలిపి మనకి మీనరాశిలోకి వస్తాయి. అయితే ఇక్కడ ది, దు, శం, ఝ, సై, సి, సౌ, అలాగే దే, దో, ఛ, చి అనేటువంటివి, అలాగే చై, చౌ అనేటువంటి అక్షరాలు కూడా మీనరాశిలోకి వస్తాయి. ఆదాయం 5, వ్యయం 5 గాను, రాజపూజ్యం 3, అవమానం 1 గాను ఈ సంవత్సరం మనకు కనబడుతుంది. అయితే గ్రహాల యొక్క స్థితి ప్రారంభంలోనే షష్ఠగ్రహ కూటమి, శత్రుగ్రహ కూటమి అనేటువంటి స్థితిలో గ్రహాల యొక్క కూటమి వల్ల కొంత అనిశ్చితత ఏర్పడుతుంది, అననుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే ఏప్రిల్ మార్చిలో కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత ఆర్థికంగా సామాన్యంగా కొంత దానికి అలవాటు పడవలసినటువంటి పరిస్థితులు, అలవాటు పడకపోతే అధైర్యం అనేటువంటిది వస్తుంది, న్యూన్యతాభావం వస్తుంది, మానసికమైనటువంటి సంక్లిష్టతలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వ్యాపార వ్యవసాయ వ్యవహారాల్లో కూడా మధ్యమంగా నడుస్తాయే తప్ప గొప్ప ఔన్నత్యాన్ని పొందేటువంటి పరిస్థితి, గొప్పదైనటువంటి లాభాలు పొందే పరిస్థితి కనపట్టల. స్థిరాస్తుల కొనుగోలు వల్ల కొంత ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. మీ దగ్గర ఉన్నది పాతది అన్నీ ముడిగట్టి ఎక్కడెక్కడో పోగు చేసి స్థిరాస్తులు కొంటారు, దానివల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పొందుతారు. అవి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితి. అవివాహితులకి ఆ వివాహం అయ్యేటువంటి యోగము, మంచి వార్తలు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే 5-6 గ్రహాల యొక్క కూటమి ఫలితంగా మనకి తరచు ప్రయాణాలు చేయడం, దగ్గర దగ్గర ప్రయాణాలు చేయడం, ఈ ప్రయాణాలన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే ప్రయాణాలు లాభించకపోవడం, అలాగే నమ్మక ద్రోహం, ఇంటా బయట కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం అనేటువంటి జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు సమాధానం చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో నుంచోవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వీటి విషయాల్లో కొంత జాగ్రత్త. అలాగే మీకు బద్ధకం అనేటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ బద్ధకం ద్వారా మీకు రావాల్సిన ధనాన్ని మీకు ఇస్తానన్నప్పటికీ కూడా మీ బద్ధకం ద్వారా వెళ్లకుండా వాళ్ళ డబ్బులు తెచ్చుకోకపోతే మీ ఆ బద్ధకమే మీకు నష్టాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ బద్ధకాన్ని నివృత్తి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక జూన్కి వచ్చేప్పటికి కొంత మేరకు కొంత అనుకూలంగా కనపడినప్పటికీ కూడా జూలై దగ్గరికి ఎప్పటికీ ఒక రాహు తప్ప మిగిలినటువంటి గ్రహాలు ఏవి కూడా అనుకూలత అనేటువంటిది పొందలేదు. అలాగే వృధా ప్రయాణాలు, వృధా ప్రయాస ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. అలాగే వస్తువులు కూడా ఒక చోట పెట్టి మరొక చోట వెతుకుతూ ఉంటారు. ఎంత వెతికినా కనపడనటువంటి పరిస్థితులు ఉంటాయి. దానివల్ల కొంత నిస్పృహ, నిరాశ వచ్చేటువంటి పరిస్థితులు కూడా మనకి ఈ సంవత్సరం విశ్వాసంలో కనపడుతున్నాయి. అలాగే నవంబరు డిసెంబర్కి వచ్చేటప్పటికీ ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి, కొంతమేరకు పర్వాలేదు. ఖర్చులు నియంత్రణ చేసుకోవాల్సినటువంటి ఆలోచన అప్పటికి వస్తుంది. నియంత్రణ చేసుకోకపోతే అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి అనేటువంటి ఒక ఆలోచన అప్పటికి మీకు ఒక ఆలోచనలోకి వచ్చేటువంటి పరిస్థితి. అలాగే వ్యాపారం కూడా సాధారణంగా నడిచేటువంటి పరిస్థితి. 2026 జనవరి ఫిబ్రవరి కనుక ఆలోచించినట్లయితే మానసిక ధైర్యం వస్తుంది. ఆ కొన్ని ఇబ్బందులకి సహజంగా అలవాటు పడేటువంటి ఒక లక్షణం ఏర్పడుతుంది. తద్వారా ఇది పెద్ద సమస్య కాదు అనేటువంటి స్థాయి, ఆ నడక మామూలే అనేటువంటి స్థాయిలో మీ ఆలోచన, మీ ధోరణి ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణం ఏదైతే ఉందో అది 2026 జనవరిలోను లేదా ఫిబ్రవరి ప్రారంభంలోనూ అనుకూలమయ్యేటువంటి పరిస్థితులుగా కనబడుతున్నాయి. మార్చిలో కొంచెం ప్రతికూల పరిస్థితులు, ఇంటా బయట కూడా విమర్శలు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీ పనేదో మీరు మౌనంగా చేసుకోవడం చాలా మంచిది. మరింత అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం అర్ధనారీశ్వర స్వామి యొక్క పారాయణ చేయడం, శ్లోకాలు పారాయణ చేయడం, అలాగే అర్ధనారీశ్వర స్వామి యొక్క దర్శనం చేయడం, అర్ధ అంటే పార్వతీ శివుడు పార్వతి ఉండేటువంటి ఫోటోకి అర్చన చేయడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.